ఈరోజు కొన్ని మిర్చి రకాలైతే రైతుల అవగాహన కోసం వీడియో తీయడం జరిగిందండి. మీరు చూస్తుంది ఎల్లో మిర్చి, డీలక్స్ క్వాలిటీ మిర్చి, అంటే మంచి నాణ్యమైన మిర్చి రకం. క్వాలిటీ పరంగా బాగుందండి, మంచి డిమాండ్ కూడా ఉంది. 17,000 రూపాయలు అమ్మకం జరిగిందండి ఈరోజు. 17,000 రూపాయలు అయితే మార్కెట్లో అమ్మకం జరిగింది. క్వాలిటీ పరంగా బాగుందండి. మీరు చూస్తుంది సూరజ్ 19 అంటే సూరజ్ 19, మీడియం బెస్ట్ అండి. మీడియం బెస్ట్ మిర్చి 11,000 రూపాయలు మార్కెట్లో అమ్మకం జరిగింది. తలపర ఉందండి, అంటే గ్రేడింగ్ అనేది సరిలేదు. తలపర ఉండటం వల్ల 11,000 రూపాయలు అయితే ఈరోజు మార్కెట్లో అమ్మకం జరిగింది. ఈరోజు అయితే అమ్మకం జరిగిందండి సూరజ్ 19. అన్నీ సిరీడు క్రాసింగులు. మీరు చూస్తుంది రోమి 26 అండి. మీరు చూస్తున్న రకం రోమి 26 రకం. క్వాలిటీ పరంగా బెస్ట్ క్వాలిటీ మిర్చి అండి. మార్కెట్లో ఎక్కువగా అది చూడు మీరు లైట్గా ఎక్కడన్నా ఒకటి గ్రేడింగ్ అనేది ఎల్లో కలర్లో తగులుతున్నాయి. బెస్ట్ క్వాలిటీ కింద 15,000 రూపాయలు అయితే అమ్మకం జరిగిందండి. కాకపోతే కొద్దిగా రోమి 26 డిమాండ్ ఉండటం వల్ల సేల్స్ బాగుంది రోమి 26. మీరు చూస్తుంది ఆర్మూరు నాన్ ఏసీ అండి. మీరు చూస్తున్న రకాలన్నీ కూడా నాన్ ఏసీకి సంబంధించే. ఆర్మూరు క్వాలిటీ పరంగా డీలక్స్ క్వాలిటీ. రైస్ సోదరులు గమనించండి, డీలక్స్ క్వాలిటీ అంటే మంచి నాణ్యమైన మిర్చి రకం ఇది. అంటే సూపర్ డీలక్స్ ఏం కాదు, డీలక్స్ అంతే. ఈ లాస్ట్ కోతల్లో కూడా రెండో కోతలు కావటం వల్ల ఈ ధర 14,000 రూపాయలు అయితే అమ్మకం జరిగిందండి ఆర్మూరు. మీరు చూస్తుంది డీడీ కర్నూలు. ఎక్కడన్నా ఒకలాటు అరలాటు జరుగుతున్నాయండి. 14,000 నాన్ ఏసీయే. కొద్ది క్వాలిటీ ఉన్నాయి. సేల్స్ పరంగా రంగు ఉంది, కొంచెం సైజు తగ్గిన రంగు ఉంది, క్వాలిటీ బాగుంది కాబట్టి 14,000 రూపాయలు అయితే ఈరోజు మార్కెట్లో అమ్మకం జరిగింది. సేల్స్ పరంగా బాగుంది డీడీ కర్నూలు. ఎక్కువగా 8,000 ఖర్చు. ఇప్పుడు మీరు చూస్తుంది బుల్లెట్ లాస్ట్ ఇగురు కోతలండి. చూడండి, పిక్క సైజు అంటే చిన్న సైజు. 9,000 రూపాయలు ఈరోజు మార్కెట్లో ఈ బుల్లెట్ అమ్మకం జరిగింది. డ్రై ఉంటే సేల్స్ ఉందండి, మళ్ళీ మెత్తకున్నా పండున్నా సేల్స్ తక్కువ ఉంది. ఇవన్నీ కూడా రైతులకి ఒక ఐడియా వస్తుంది రావడం కోసం నేను వీడియోలు చేయడం పెడతాం జరిగింది. మీరు చూస్తుంది 2043 బెస్ట్ క్వాలిటీ. ఎందుకంటే డ్రై ఉంది, ముదురు కలరు. లైట్ కలర్ అయితే మళ్ళీ రేటు తక్కువ ఉంటుందండి. ముదురు కలర్ అంటే గోధుమ కలర్లో ముదురు ఇట్లా ఉంటే 13,500 రూపాయలు అయితే ఈరోజు మార్కెట్లో అమ్మకం జరిగింది 2043.
క్వాలిటీ పరంగా బెస్ట్ క్వాలిటీ 13,500 మార్కెట్లో ఈరోజు అమ్మకం జరిగిందండి. మీరు చూస్తుంది డీడీ, కర్నూలు డీడీ. ఇవన్నీ కూడా చూడండి, ఇవాళ వచ్చిన ఒక లారీ వస్తే ఇవన్నీ కూడా రకాలైతే ఇట్లా ఉన్నాయి. దాదాపు 100 బస్తాల దాకా 8,000 నుండి 10,000, 10,500 దాకా జరిగినాయండి. ఇప్పుడు మీరు చూసే రకాలు క్వాలిటీని బట్టి తక్కువ క్వాలిటీ తక్కువ క్వాలిటీ, కొంచెం గైరు డిఫరెంట్ అనేది మీకు అర్థం కావటం కోసం వీడియో తీశాను. మీడియం, మీడియం బెస్ట్ మిర్చి 8,000 నుండి 10,500 దాకా ఈరోజు మార్కెట్లో అమ్మకం జరిగింది. ఈరోజు అయితే కొన్ని మిర్చి రకాలు చూద్దాం, హైయెస్ట్ లోయెస్ట్ ఎంత. తేజ అండి 12,000 కాంచి మొదలుకొని 19,500 దాకా నానేసి రకాలే జరిగింది ఈరోజు మార్కెట్లో తేజ రకం. ఇంకా 334 సూపర్ 10 క్వాలిటీ మీద ఆధారపడి చూసుకుంటే ఎక్కువ మీడియాలు ఉన్నా 1-2 చోట్ల కొంచెం బెస్ట్, బెస్ట్ ప్లస్లు, డీలక్స్లు అక్కడ 1-2 చోట్ల 8,000 నుండి 16,000 దాకా జరుగుతున్నాయి. ఇంకా 341 అండి, మంచి డిమాండ్గా ఉంది. అటు భద్రాచలం కానీ దేశవాళీ కానీ 11,000 దాకా, 11,000 నుంచి 16,000 దాకా భద్రాచలం క్వాలిటీ ఉంటే 16,000. అదే దేశవాళీ అయితే 17,000, 17,500, 18,000 దాకా జరుగుతున్నాయి. ఇంకా రోమి 26 మీరు చూశారు, క్వాలిటీ మీద ఆధారపడి మంచి క్వాలిటీ అయితే 16,500 అండి హైయెస్ట్ రేటు. లోయెస్ట్ మనం చూసుకుంటే తక్కువలో తక్కువ 12,000 కాంచి స్టార్ట్ అవుతున్నాయి రోమి 26. టోటల్గా సరుకులు తగ్గుతున్నా క్వాలిటీలు ఉంటే మంచి సేల్స్ ఉంది. 273 కుబేరా 9,000 కాడి నుంచి 13,000 దాకా మార్కెట్లో అమ్మకాలు జరుగుతున్నాయి. 273 కానీ కుబేరా కానీ 9,000 కాడి నుంచి 13,000 దాకా. ఇంకా ఆరుమూరు సంగతి మంచి డిమాండ్గా ఉంది. ఆరుమూరు కొన్ని రకాలైతే డిమాండ్గా ఉండేయండి. 10,000 కాడి నుంచి ఆరుమూరు నానేసి రకాలు క్వాలిటీ ఉంటుంది దాకా మీరు చూశారు వీడియోలో 14,000 దాకా జరిగింది డీలక్స్ క్వాలిటీ, మంచి నాణ్యమైన మిర్చి రకం. ఇంకా బుల్లెట్ అయితే 10,000 కాడి నుంచి 15,000 దాకా జరుగుతున్నాయండి. ఏసీ కూడా 16 నుంచి 16,500, 17,000 లోపు జరుగుతున్నాయి క్వాలిటీని బట్టి. అంటే రైతులు బట్టలేదు, కొంతమంది చూస్తున్నారు మార్కెట్. నాన్ ఏసీ మాత్రం 10,000 కాడి నుంచి 15,000 దాకా జరుగుతున్నాయి. ఇంకా డీడీ కర్నూలు అయితే నాన్ ఏసీ 10,000 కాడి నుంచి 14,000 దాకా మార్కెట్లో అమ్మకాలు జరుగుతున్నాయి కర్నూలు డీడీ. సింజెంటా అండి, సింజెంటా చూసుకుంటే సింజెంటా కూడా క్వాలిటీ ఉంటే సేల్స్ బాగుందండి. దేశవాళ రకాలు అటు కర్ణాటక వైపు కాకుండా ఇవి 9,000 కాడి నుంచి 14,000 దాకా జరుగుతున్నాయి మార్కెట్లో.
355 బ్యాడ్కి 10,000 కాడి నుంచి 14,000 దాకా జరుగుతున్నాయండి. లోయెస్ట్ రేటు 10,000, లో మీడియాలు కాకుండా అండి. లో మీడియాలు అయితే 8,000 కాడి నుంచి 10,000 దాకా జరుగుతున్నాయి. హైయెస్ట్ 14,000 355 బ్యాడ్కి. ఇంకా 2043 కూడా అటు 11,000 కాడి నుంచి 15,000 దాకా మార్కెట్లో అమ్మకాలు జరుగుతున్నాయండి. 2043 క్వాలిటీ ప్రకారంగా క్వాలిటీ ధరలు ఏదైనా సేల్స్ బాగుంది, క్వాలిటీలు ఉంటే నాన్ ఏసీ రకాలు కూడా. ఎందుకంటే కొన్ని రకాలు సెకండ్ కోతలు వస్తున్నాయి కాబట్టి. తేజాతాలు 7,000 కాడి నుంచి 11,000 ఎక్కువగా జరుగుతున్నాయి. రంగులు ఉంటే 11,500 తేజాతాలు. ఇంకా సీడు తాలు అయితే 4,500 నుంచి 7,000 నుంచి 75, ఎక్కువగా 7,000, రంగులుంటే 75. ఇప్పుడు మీరు చూస్తున్న టైప్ ఉంటే 7,500, 4,000 4,500 నుంచి మొదలవుతున్నాయి. ఇవండి కొన్ని మిర్చి రకాలు.